మీకు కొత్త విషయాన్ని చెప్పబోతున్నాను. ఒక నార్వే పట్టణంలో ఒక రెస్టారెంట్ యజమాని ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. అదే విధానం ఏంటంటే సస్పెండెడ్ టీ, అది మీకు తెలుసా? సస్పెండెడ్ కాఫీ, అది మీకు తెలుసా? సస్పెండెడ్ మీల్స్, ఇది కూడా తెలుసా మీకు? ఎలా అంటే దీని ద్వారా ఒక మహిళ వస్తుంటారు, వచ్చి ఒక 5 కాఫీలు చెప్తుంటుంది. 5 కాఫీలు చెప్పి 5 కాఫీలకు సరిపడా పూర్తి బిల్లును పే చేసి తను 2 కాఫీలు మాత్రమే తీసుకెళ్తుంటుంది. దాని తర్వాత ఒక పెద్ద ఆయన వచ్చి 5 మీల్స్ చెప్తుంటాడు. 5 మీల్స్ చెప్పిన తర్వాత దాంట్లో నుంచి ఒక్క మీల్స్ను మాత్రమే తను తీసుకొని వెళ్తుంటాడు. అలాగే ఒక యువత కూడా వచ్చి వాళ్ళు కూడా 5 టీలో కాఫీ అయితే చెప్తుంటాడు. దాని నుండి కూడా వాళ్ళు కూడా ఎంతో కొంత తీసుకొని ఒక 2-3 కాఫీలు వాళ్ళు సస్పెండెడ్ అని చెప్పి వెళ్తుంటారు. దీని ద్వారా ఆ యజమాని ఏం చేస్తారంటే వీళ్ళు వాళ్ళకి సరిపడా తిని వెళ్ళిపోయిన తర్వాత అది సస్పెండెడ్ కాఫీ, టీ, భోజనం అనే దాన్ని వీళ్ళు ఎవరైతే పేదవారు ఆకలితో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళలో ఒక పెద్ద ఆయన చినిగిన బట్టలతో వచ్చి ఎనీ సస్పెండెడ్ మీల్స్ అని అడుగుతుంటాడు హోటల్లో. అడగానే ఆ హోటల్ సిబ్బంది వాళ్ళు వచ్చి ఒక విఐపి కస్టమర్గా చూసి వాళ్ళను మర్యాదగా వాళ్ళకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాళ్ళకి అన్నింటిని ఇచ్చి ఆ మంచి వేడివేడిగా ఉన్న భోజనాన్ని మంచి ఏసీ గదిలో కూర్చోబెట్టి వాటర్ బాటిల్తో పాటు వాళ్ళకు తినిపించి వాళ్ళను పంపిస్తుంటారు. అలాగే టీ కావాల్సిన వాళ్ళు కూడా అలానే చేస్తుంటారు, కాఫీ కావాల్సిన వాళ్ళు కూడా అలానే చేస్తుంటారు. కానీ మన భారతదేశంలో ఎనీ ఫంక్షన్లో కొన్ని వందల ప్లేట్ల భోజనాన్ని వేస్ట్ చేస్తున్నాం. అలాగే ఎక్కడైనా ఇలాంటి పేదవారు భోజనం లేక ఇబ్బంది పడుతున్న వారు చాలామంది ఉన్నారు. అలాంటి విధానాన్ని మన ఇండియాలో కూడా తీసుకొస్తే బాగుండు అని నా అభిప్రాయం. దీనిపైన మీ కామెంట్ రూపకంగా మీరు తెలియజేస్తారని ఆశిస్తూ మీ సత్యం.